శ్రమ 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 వస్తే వచ్చావు కానీ నువ్వు తెచ్చిన మేలేదో ఇచ్చేళ్ళు అన్నాడు దేవదాస్ గారు. స్తోత్రం. ఏయ్ శ్రమ శ్రమ వస్తే వచ్చావు కానీ తెచ్చిన మేలేదో ఇచ్చేళ్ళవే అన్నాడు. ఈరోజు గుర్తుపెట్టుకోండి ఈ చివరి మాట, ఈరోజుకి ఈ చివరి మాట. నువ్వు ఎన్ని రకాల అనుభవాల్లో గుండా ప్రయాణం చేస్తున్నావో, కానీ నువ్వు అనుభవించేటువంటి చేదైన అనుభవాలన్నీ కూడా, ఏ అనుభవాలు వచ్చి నీలో ఏమేమి తొలగించాయో ఇప్పుడు నీకు అర్థం కాదు, కానీ భవిష్యత్తులో నీకు అర్థమైద్ది. అర్థమైందా? ఇప్పుడు నీకు అర్థం కాకపోవచ్చు, భవిష్యత్తులో నీకు దేవుడే చూపిస్తాడు. ఫలానా శ్రమ రావటం వల్ల నువ్వు ఇలా తయారయ్యావు, ఫలానా శ్రమ రావటం వల్ల ఫలానా లక్షణం నీలో పోయింది, ఫలానా సమస్య రావటం వల్ల ఇదిగో ఈ విషయంలో నువ్వు క్యూర్ అయ్యావు అని ఆయన నీ జీవితంలో అన్ని కలిపి రప్పించిన విషయాలన్నిటి ద్వారా నీలో ఏమేం జరిగినాయో అన్నీ నీ కళ్ళకు చూపిస్తాడు. ఇది దేవుడు నియమించిన ప్రకృతి నియమం, ఆధ్యాత్మికంగా కూడా మనకు దేవుడు పెట్టిన నియమం. కాల్చబడకపోతే స్వర్ణం, చీల్చబడక దున్నబడకపోతే భూమి పంటనివ్వలేదు, చెక్కబడకపోతే శిల శిల్పం కాదు, శ్రమల కొలిమిలు కాలకపోతే నువ్వు శ్రమల కొలిమిలు నమ్ము నేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం, నీ ఆశ నిరాశ నిరాశ నీ కన్నీరు నీరు.